రైట్, ప్రధానంగా మనకు కనబడుతున్న వార్తలు ఇక్కడ చూడొచ్చు మనము. పాక్ బందీగా మన జవాన్, పాపము ఐపీఎఫ్ జవాన్ అయినా పాపము ఏమైందో ఏం కథనో మరి ఏందో ఏం కథనో తెలియదు కానీ అది ఏదైతే లైన్ దాటిండట, బార్డర్ దాటిండట, పాక్ బార్డర్ దాటిండట, అనవసరంగా మా దాంట్లోకి ఎంటర్ అయ్యిండు అని చెప్పేసి పొరపాటున దేశ సరిహద్దు దాటి పాకిస్తాన్ రేంజర్లకు చిక్కిన బిఎస్ఎఫ్ 182 బెటాలియన్కి సంబంధించి బిఎస్ఎఫ్ జవాను పీకే సింగ్ వాళ్ళకు చిక్కిండు. పాపము వాళ్ళట కావాల్సుకొని చొరబడ్డాడు మా దేశంలోకి అని చెప్పేసి వాళ్ళు బంధించిరట. మరి ఆయనను విడుదల చేస్తారా ఏందో తెలియదు. ఈయన విడుదల కోసమై పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ జవాన్ను సురక్షితంగా మన దేశానికి రప్పించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఎట్లాంటి చర్యలుంటే ఏం కథ అనేది అది రేపు రేపు మనం చూడొచ్చు. బీహార్ ఎన్నికల ముందస్తు సభలో modi అని చెప్పేసి ఇక్కడ బీహార్లోని మధుబనిలో జరిగిన ర్యాలీలో సభా వేదికపై ప్రధాని modi, బీహార్ సీఎం నితీష్ కుమార్ అని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటా మాట్లాడించుకున్నారు. ఈ అంశం ఇక్కడ చూస్తా ఉన్నాం. గురువారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి పహల్గామ్ ఉగ్రదాడి గురించి వివరిస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న ఏదైతే సమావేశం జరిగిందో ఆ సమావేశంలో అమిత్ షా ఒప్పుకున్నారు, కొంచెం నిర్లక్ష్యం ఉన్నది, అది తప్పిదం మాది ఉన్నది, తప్పు మాది ఉన్నది అని చెప్పేసి. ఎందుకంటే ముందుగానే దక్షిణ jammu kashmir లో దాడులు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి అంశాల తెర మీదకి వచ్చినాయట, హెచ్చరికలు జారీ చేయబడ్డాయట. మరి హెచ్చరికలు జారీ చేయబడ్డప్పటికి కూడా ఎందుకు వీళ్ళు ఇట్లాంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. సరే, ఏదైనప్పటికీ భద్రతా వైఫల్యమా లేకపోతే ఏది, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి. దొంగకు 12 తొవ్వలు అన్నట్టు ఉగ్రదాడులు చేయాలనుకున్నోడు ఏ విధంగానైనా వచ్చి దాడి చేయొచ్చు, వాడు తినే అన్నంలో కూడా ఏమైనా కలిపి దాడి చేయొచ్చు, చెప్పలేం మనం. ఉగ్రవాదం అంటేనే అట్లుంటుంది. మొత్తం మీద ఈ సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం, ఈ పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. మా తప్పిదం ఉన్నది అని చెప్పేసి ఒప్పుకున్నప్పటికీ కూడా దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది దేశ భద్రతకు సంబంధించి రాజకీయాలకు అతీతంగా అన్ని ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా దేశ రక్షణ కోసం, దేశ శాంతి భద్రతల కోసం, దేశ ప్రజలను పౌరులను కాపాడేటందుకు, మిమ్మల్ని మీరు కాపాడుకునేటందుకు వీళ్ళందరూ ఒకదాడి మీదకి వచ్చి పాకిస్తాన్ ఉగ్రదాడులను తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. ఏ విధంగా ముంగడికి పోతే బాగుంటుంది, ఏ విధంగా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఎట్లా మనం ముందడికి అడిగేస్తే బాగుంటుంది అని చెప్పేసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. ఆ ఆల్ పార్టీ మీటింగ్లో మొత్తం మీద అమిత్ షా ఒప్పుకున్నారు, కొంచెం తప్పు జరిగింది అని చెప్పేసి. ఇక ఆ తప్పును ఎత్తి చూపుకుంటా ఉగ్రవాదులను లేకుండా చేస్తా, ఉగ్రవాదులను మట్టు పెడతా అని అన్నారు. మరి ఇలా ఉగ్రదాడులు ఎందుకు జరిగినాయి అంటే ఇప్పుడు ఇక్కడ దేశంలో ఉగ్రవాదులు లేకుండా చూస్తాము అని చెప్పేసి చెప్పారు. కానీ వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు వేరే దేశాలకు కూడా పిలుపునిస్తా ఉన్నారు.
వాస్తవానికి ఒప్పుకోవాల్సిందే, శాంతియుతంగా ముంగడికి పోవట్ల modi విధానాలను ఒప్పుకోవాల్సిందే, రెచ్చగొట్టుడు కాదు. కానీ కాకపోతే ఇక లోకల్ లోకల్ అది వేరు, దేశంలో జరుగుతున్న ముచ్చట్లు దాన్ని మళ్ళీ దాన్ని మొన్న మధ్యలో జరిగింది కదా, ఒక మారణ కాండ జరిగింది, రైట్. అక్కడ మీరు వేరే వేరే దేశాల మధ్య శాంతి ఒప్పందాలు కుదురుస్తారు, కానీ సొంత దేశంలో జరుగుతున్న వాటిని ఎందుకు మణిపూర్ ఘటనలు, మణిపూర్ అల్లర్లను తీసుకొని మళ్ళీ అట్లా కూడా విమర్శలు చేస్తారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా మొత్తం మీద దీన్ని రాజకీయాల పుల్మకుండా, రాజకీయం చేయకుండా, ఇది ఒక సెంటిమెంట్తో కూడుకున్న విషయం కాబట్టి, ఇది ఒక సెన్సిటివ్ అంశం కాబట్టి, ఉగ్రదాడుల నేపథ్యంలో ఉగ్రవాదుల దాడుల్లో ఎందరో మంది బిడ్డల ప్రాణాలు పోయినాయి కాబట్టి ఇట్లాంటి దాడులు మళ్ళీ జరగకుండా మనం ఏం చేసుకోవాలి, ఇట్లాంటి నిర్ణయాలు తీసుకొని ముంగడికి పోతాయి అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇట్లా అయింది కావచ్చు, ఆ ప్లేస్లో మీరుంటే ఇంకా ఎక్కువగా అది జరుగుతుండనేమో, ఊ అంటే ఆ అంటే అని చెప్పేసి కొంతమంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దీన్ని రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఆ విధానాన్ని మార్చుకుంటే మంచిగుంటుంది. అందరూ ఏకతాటిగా అందరూ ఒకటే ఆలోచన మీద ముంగడికి పోతే శత్రు దేశ దాడిని ఈజీగా తిప్పికొట్టొచ్చు. కానీ మీరు మీరు రొల్లు పెట్టుకొని పక్కింటోనికి సంధించినట్లు మీరు మీరే కుమ్ములాట పెట్టుకొని, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తులు అందరూ కుమ్ములాట పెట్టుకొని కొట్లాట పెట్టుకొని ఇంకా మూడో వ్యక్తికి ఇంత మంచిగా సంధిస్తా వాళ్ళు వాళ్ళు వచ్చి సొరబడి కాల్చిపోయేటట్టు చేస్తామని అంటే కుదరదు. రాజకీయాల అతీతంగా అన్ని పార్టీలు ఈ అంశం మీద ఏకతాటిగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు రాజకీయం చేసుడు మానేస్తే మంచిగుంటుంది. భద్రతా వైఫల్యం నిజమే, అఖిలపక్ష సమావేశంలో అమిత్ షా అంగీకారం. కాశ్మీర్లో ఉగ్రదాడి తదనంతర పరిణామాలను భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతకు దారి తీస్తున్నాయి. ఉగ్రదాడికి పాకిస్తానే కారణమంటూ భారత ప్రభుత్వం ప్రకటించిన నిర్ణయాలపై పాక్ ప్రతీకార చర్యలకు దిగింది. మరోవైపు కాశ్మీర్లో భద్రతా వైఫల్యం వల్లే ఉగ్రదాడి జరిగిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గురువారం అఖిలపక్ష సమావేశంలో అంగీకరించినట్టు విశ్వసనీయ వర్గాలు చెప్పినాయి. ఉగ్రదాడి విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా మద్దతిస్తామని వివిధ రాజకీయ పార్టీల నేతలు హామీ ఇచ్చారు. అయితే ప్రధాని modi అఖిలపక్ష సమావేశానికి హాజరు కాకుండా బీహార్లో ఎన్నికల ర్యాలీకి వెళ్లడంపై విపక్షాల నుంచి విమర్శలు వ్యక్తమయ్యాయి. మొత్తం మీద మరి ఇక్కడ అఖిలపక్ష సమావేశాలలో పాల్గొనాలి కదా ప్రధానమంత్రి నరేంద్ర modi, అక్కడికి ఎందుకు వెళ్ళిండ్రు? బీహార్లో వస్తున్న ముందస్తు ఎన్నికలలో పాల్గొనడం కోసం ఎందుకు పోయిండ్రు అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. పోవాల్సిన అవసరం ఏముండే? ఉగ్రదాడి జరిగింది, అక్కడ నవ్వుకుంటా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముండే? బీహార్ సీఎం నితీష్ కుమార్ అండ్ ప్రధానమంత్రి నరేంద్ర modi నవ్వుకుంటా మాట్లాడిండ్రు, నవ్వుకుంటా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముండే అని చెప్పేసి ఇక్కడ తెర మీదకి వస్తా ఉన్నాయి అంశాలు. ఇక మరి దీనిని చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు. రైట్, చూడాలి మరి రేపు రేపు ఏం సమాధానం చెప్తారో. ఇక మరి ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మన రేవంత్ రెడ్డి సార్ గురించి చెప్పుకున్నట్లయితే, మన రేవంత్ రెడ్డి సారు ఎస్ఎల్బిసి టన్నెల్లో ఏదో పాపము ఆపద జరిగితే దాదాపు ఒక 8 మంది అందులో చిక్కుకొని పోయినరు. ఒక 2 మృతదేహాలు మాత్రమే బయటకు తీసిండ్రు. కానీ మన రేవంత్ రెడ్డి సార్ మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంకు పోయిండ్రు కరీంనగర్లో, ఆ ప్రచారంలో పాల్గొన్నారు. మళ్ళీ ఆ ప్రచారంలో పాల్గొని మా ఎమ్మెల్సీని మీరు గెలిపించకపోయినా మంచిగుండు అంటే ఇట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నా, రాజకీయాలు చేసే మైండ్ ఇట్లుంటుంది అన్నట్టు. అక్కడ ఉగ్ర దాడులు జరిగినాయని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే ఇక్కడ ముందస్తు ఎన్నికల కోసము మీరు హాజరు కావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి విమర్శలు గుప్పిస్తా ఉన్నారు ప్రధానమంత్రి నరేంద్ర modi మీద. ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయండి, మేము మీకు మద్దతుగా ఉంటాం విపక్షాలు. పాకిస్తాన్ అదుపులో భారత జవాన్ విడుదలకు చర్చలు జరుపుతున్న భారత ఆర్మీ. ఇక కలలో కూడా ఊహించని శిక్షలు వేస్తాం ఉగ్రవాదులకు ప్రధాని modi హెచ్చరిక. అఖిల పక్షానికి వచ్చేందుకు గంట టైం లేదా? ప్రధాని తీరుపై అసదుద్దీన్ ఓవైసీ విమర్శ. కశ్మీర్లో జవాన్ వీరమరణం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఎల్ఓసి దగ్గర కాల్పులు మొదలుపెట్టింది పాకిస్తాన్ ఆర్మీ. మొత్తం మీద పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్న కాల్పులను చాకచక్యంగా తిప్పికొడతా ఉన్నది భారత నావి, భారత ఆర్మీ. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏం జరగబోతుంది దేశంలో అనేది పరిస్థితులు అయితే అర్థమైతలేవు. ఏదేమైనప్పటికీ కూడా శాంతియుతంగా చర్చలతోని ముంగడికి పోతేనే మంచిది. ఉగ్రవాద దాడి దేనికైనా తెగిస్తారు పాకిస్తాన్, మనం చూసినాం. దాదాపు గతంలో ఎన్నో యుద్ధాలు ఉన్నాయి, రైట్. మొత్తం మీద శాంతియుతంగా ముంగడికి పోతే మంచిగా ఉంటుంది. అఖిల పక్షాలు అన్ని మొత్తం మీద ఒక మాట మీద ఉండి ఒక దాటి మీద ఉండి ఈ ఉగ్ర దాడిని తిప్పికొట్టాలి అని చెప్పేసి అందరూ కోరుకుంటా ఉన్నారు.